ఇక ఇవి కాకుండానండి అమరావతి గురించి 2-3 పాయింట్లు మాట్లాడాడు. ఒకటి, ఈ అబద్ధాలు ఎప్పట్లాగానే చెప్పాడు అనుకోండి, అదేంటంటే అక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయట అమరావతిలో వాళ్ళకి, అందుకని అమరావతిలో కట్టాలనుకుంటున్నారట. జగన్మోహన్ రెడ్డి గారికి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి విశాఖపట్నంలో, ఎందుకంటే విశాఖపట్నంలోనే ఎక్కువ ల్యాండ్ అక్కడ అవైలబుల్గా ఉన్నది, అక్కడ భూ కబ్జాలు చేయడానికి, ల్యాండ్ పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. మరి సేమ్ అట్లానే ఇన్ఫ్యాక్ట్ అమరావతిలో ఏమీ లేదు, అమరావతిని డెవలప్ చేస్తే తప్ప విలువ లేదు. మీరు అట్లా కాదు, ఆల్రెడీ అక్కడ కేక్ లాగా మీకోసం ఉన్నది అది, దానిని మీరు ఉపయోగించుకొని డబ్బు చేసుకోవడానికే విశాఖపట్నం అంటున్నారు అనే విమర్శలు మరి చాలా బలంగా ఉన్నాయి. ఇక పాత ఆరోపణలు అన్నమాట, రాజధాని ప్రకటించక ముందే అన్నీ కొనుక్కున్నారు ల్యాండ్స్. ఇది ఒక పచ్చి అబద్ధం, ఎన్నోసార్లు చెప్పానండి. అమరావతిలో ల్యాండ్స్ అన్నీ కూడా private lands. So private lands ఎవరైనా కొనుక్కుంటే దానిని తప్పు పట్టాల్సిన అవసరం ఏంటి ఒకవేళ కొనుక్కొని ఉంటే? రెండవది, అసలు కొనుక్కున్నట్టుగా మీరు ఎక్కడ ప్రూవ్ చేశారు? అమరావతిలో రిజిస్ట్రేషన్ ఎంత అయింది 2014కి ముందు, అంటే 2014లో ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఈ రాజధాని అమరావతిలో పెడతారు అనేటువంటి ప్రకటన రావడానికి మధ్యకాలంలో ఎన్ని వేల ఎకరాలు ఎవరు కొనుక్కున్నారు అనేది చెప్పాలి కదా, ఫస్ట్ మినిమం కదా అది. ఏమాత్రం ఎక్కువ కొనుక్కోలేదు అని చెప్పి నా అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో నేను అమరావతిలో మొత్తం జరిగిన రిజిస్ట్రేషన్ ఎన్ని జరిగిన ల్యాండ్స్ అనే వివరాలు కూడా ఇచ్చాను. అదొక అబద్ధం. ఇంకో మాట అంటాడు, విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయితే అమరావతిలో ల్యాండ్స్ విలువ పడిపోతుంది, అందుకోసం అని చెప్పి వాళ్ళు నన్ను పడనివ్వడం లేదు విశాఖపట్నానికి రావడానికి అంటాడండి. ఏమంటే విశాఖపట్నంలో ల్యాండ్ వాల్యూస్ పెరిగితే అమరావతిలో తగ్గుతాయా? అమరావతిలో ల్యాండ్ వాల్యూస్ పెరిగితే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రాజధాని ప్రకటన వచ్చినప్పుడు విశాఖపట్నంలో ల్యాండ్ వాల్యూస్ తగ్గిపోయినాయి ఏమన్నా? లేదే. ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రం అంతా వాల్యూస్ పెరిగినాయని కదా ఆ రోజున చెప్పింది అందరూ. అదొక అబద్ధం. ఇంకా పెద్ద అబద్ధం ఏంటంటే అమరావతి 50,000 ఎకరాల్లో ఉంది, అంతా వర్జిన్ ల్యాండ్, అక్కడ డెవలప్ చేయాలంటే 1,00,000 కోట్లు కావాలి, 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా కూడా మౌలిక సదుపాయాలు మాత్రమే కల్పించగలం అని మాట్లాడాడండి. రెండు పాయింట్లు, విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయిపోయింది కాబట్టి మనం ఏం చేయక్కర్లేదు అన్నాడు. ఆల్రెడీ డెవలప్ అయిన చోట నువ్వు వెళ్ళి చేసేదేంటి, నువ్వు వెళ్ళవు ఎందుకు, ఆల్రెడీ డెవలప్ అయింది కదా. మరి విశాఖపట్నం ఫినిషింగ్ టచ్ ఇవ్వాలట, ఒక మాట వాడాడు. అంటే దాన్ని ఫినిష్ చేస్తారేమో విశాఖపట్నాన్ని. అయినా ఫినిషింగ్ టచ్ ఇచ్చేది ఏంటండి, ఒక మెట్రో విశాఖపట్నం లాంటిది, అది గ్రో అవుతూనే ఉంటుంది చాలా కాలం పాటు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై ఇప్పటికీ ఇంకా గ్రో అవుతూనే ఉన్నాయి కదా, దానికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేది ఏమి ఉండదు, ఇక్కడతో ఆగిపోతుందని చెప్పడానికి ఏమి ఉండదు. అన్నీ రెడీగా ఉంటే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చేసేది ఏమిటి అనేది పెద్ద ప్రశ్న అసలు. అని మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడో తెలుసండి, ఇంకా విచిత్రం, 1,00,000 కోట్ల రూపాయలకి ప్లాన్లు నిన్న ఆవిష్కరించాడు విశాఖపట్నంలో. మరి ఏమీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదన్నావు కదా విశాఖపట్నం అయితే, అమరావతిలో 1,00,000 కోట్లు పెట్టాలి, అక్కడైతే పైసా పెట్టే పని లేదు అని చెప్పి మళ్ళీ అక్కడ 1,00,000 కోట్ల రూపాయలకి ప్లాన్ అని చెప్పి సాక్షిలో కూడా వేసుకున్నారండి పెద్ద వార్త. 1,00,000 కోట్లకి అనౌన్స్ చేశాడు ప్లాన్స్ విశాఖపట్నానికని. తర్వాత అమరావతిలో 1,00,000 కోట్లు అనేది పచ్చాబద్ధం, 50,000 ఎకరాలు ఎకరానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి అనేది పచ్చాబద్ధం. దీనికి సంబంధించి నేను నా అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో అన్ని వివరాలు ఇచ్చానండి. చాలా వివరాలు చదువుకోవచ్చు, కానీ కొన్ని నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, అమరావతికి మొత్తం గుర్తించిన భూమి రాజధానికి 53,748 కోట్లయితే అందులో యాక్చువల్గా 27,885 ఎకరాలు రోడ్లు, పార్కులు, గ్రామాలు, కొండలు, నది, చెరువుల కింద ఉన్నాయి. కాబట్టి వాటికి మీరు ఖర్చు పెట్టేది కన్స్ట్రక్షన్స్ ఏమి ఉండవు అక్కడ. మళ్ళీ రైతులకి అభివృద్ధి చేసి తిరిగివ్వాల్సిన భూమి 11,826 ఎకరాలు. ఇవి కాకుండా మిగిలింది మాత్రమే ప్రభుత్వ భూమి, అంటే ప్రభుత్వం డెవలప్ చేసేది. అంటే మొత్తం 53,748 ఎకరాల్లో 41,150 ఎకరాలు ప్రజావసరాలకి, అలాగే నదులు, చెరువులు, కుంటలు, రోడ్లు ఇట్లాంటి సామాజిక అవసరాలకి, అట్లాగే రైతులకి తిరగవలసిన ప్లాట్లకి సరిపోయిందండి. సో ఇందులో వాళ్ళు చేసేది ఏంటి, గవర్నమెంట్ ఓన్లీ రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, సమాచార వ్యవస్థ ఏవైతే బేసిక్ ఇన్ఫ్రా ఉంటుందో అది మాత్రమే ఆ సదుపాయాలు కల్పించాలి. అంతకుమించి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఇక మిగిలింది 12,598 ఎకరాలండి. ఇవి మాత్రమే రాజధాని కోసం ప్రభుత్వానికి దక్కుతాయి యాక్చువల్గా. అందులో మాత్రమే యాక్చువల్ రాజధాని నిర్మిస్తారు. ఈ 12,598 ఎకరాల్లో కూడా ప్రభుత్వం తలపెట్టే నిర్మాణాలు 4,559 ఎకరాల్లో మాత్రమే ఉంటాయి. ఇందులో మళ్ళీ ఈ 4,559 ఎకరాల్లో యాక్చువల్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటే అసెంబ్లీ భవనాలు, సచివాలయం, గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రుల కార్యాలయాలు, రాష్ట్ర హైకోర్టు, ప్రభుత్వ ఉద్యోగుల నివాస స్థలాలు ఇవన్నీ కూడా ఉండేది 1,575 ఎకరాల్లో మాత్రమే. ఇక్కడ మాత్రమే స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇది వాస్తవం. కాబట్టి 50,000 ఎకరాల్లో మొత్తం కట్టేస్తారు, బోల్డెన్ డబ్బులు కావాలి ఎక్కడ రాజధాని కట్టాలంటే 50,000 ఎకరాల్లో అని ఒకటి అబద్ధం. రెండోది 1,00,000 కోట్లు అని చెప్పాడు కదండి. ఈ 1,00,000 కోట్లు అనేది పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే మీకు లెక్క చెప్తాను. 2019 ఫిబ్రవరి 5న అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది అమరావతికి సంబంధించి. ఏమిటి? అమరావతి నిర్మాణానికి అయ్యే ఖర్చు అక్షరాల 55,343 కోట్ల రూపాయలు అని చెప్పి ఆ జీవోలో రాశారండి. టేబుల్ 14 అనే పేరుతో నేను నా పుస్తకంలో ఇచ్చాను. అందులో ఆ జీవోలో ఇచ్చినటువంటి వివరాలని. ఈ 55,343 కోట్ల రూపాయలకు కూడా నిర్మాణం జరిగే కాలంలో అయ్యే వడ్డీ ఖర్చు 3,656 కోట్లతో కలిపి, వడ్డీతో కలిపి అయ్యే ఖర్చు అనమాట 55,000 కోట్ల రూపాయలు. అది కూడా మళ్ళీ ఈ ప్రభుత్వ పాలనా వ్యవస్థ కోసం, మౌలిక సదుపాయాల కోసం 8 సంవత్సరాల కాలంలో సిఆర్డిఏ వారు చేయాల్సిన ఖర్చు ఇది. 8 సంవత్సరాల కాలంలో. అది పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. యాక్చువల్గానండి గవర్నమెంట్ ఇందులో పెట్టాల్సింది చాలా తక్కువ. ఎందుకంటే మొత్తం 55,000 కోట్ల రూపాయల నుంచి అనుకున్నాం కదా. ఈ 55,000 కోట్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు నేరుగా వాళ్ళ వనరుల నుంచి ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బు 12,600 కోట్లు యాక్చువల్గా. ఇందులో మళ్ళీ ఇవన్నీ కూడా జీవోలో ఉన్నాయండి. ఇందులో 5,971 కోట్లు ప్రభుత్వ గ్రాంట్, అంటే క్యాపిటల్ కోసం ఇచ్చేటువంటి డబ్బు వన్ టైం ఇచ్చేస్తారన్నమాట. అది 5,971 కోట్లు అంటే 6,000 కోట్లు అండి. సో ఇంత చేస్తే ప్రభుత్వం ఇచ్చేది 6,000 కోట్లేనండి. ఇంకొక 6,629 కోట్లు ప్రభుత్వ వాటాగా ఉంటుంది.
ప్రభుత్వ వాటా అంటే ఏంటి? అందులో వచ్చేటువంటి డబ్బు మీకు మళ్ళీ ఆదాయం మీరు తీసుకుంటారు మీ వాటా కింద. ప్రభుత్వ వాటా అంటే అమరావతిలో ప్రభుత్వ భాగస్వామ్యం, దీన్ని తిరిగి చెల్లించాలి సిఆర్డీఏ వాళ్ళు ప్రభుత్వానికి. అదే గ్రాంట్ ద్వారా వచ్చే డబ్బును మళ్ళీ చెల్లించేటువంటి పని ఉండదు. అంటే 5,971 కోట్లు ఒకసారి ఇచ్చేస్తారు మన రాజధాని కోసం అని చెప్పి సిఆర్డీఏకి, దాన్ని తిరిగి చెల్లించదు. సో ఎట్లా చూసుకున్నా కూడా 2026 సంవత్సరం వరకు అప్పుడు వేసిన లెక్క అండి అది. 2026 వరకు అంటే 2018 నుంచి కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఎవ్రీ ఇయర్ డబ్బు ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు క్యాపిటల్ కన్స్ట్రక్షన్ కోసం. సో అప్పటి నుంచి 8 ఏళ్ల పాటు అంటే 2026 వరకు రాజధాని అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఏటా గరిష్టంగా ఇచ్చేది 1,800 కోట్ల రూపాయలే. సో ప్రభుత్వం వాళ్ళు బడ్జెట్ నుంచి ఏటా ఇవ్వాల్సింది 1,800 కోట్లు అండి, అంతే. మిగతాదంతా కూడా ఇంటర్నల్గా ఎక్రూ అవుతుంది అమరావతిలో, అది లెక్క. కానీ పచ్చి అబద్ధాలు ఎలా చెప్పాడో చూడండి జగన్మోహన్ రెడ్డి. ఇక ఇవి కాకుండా ఇంకా చాలా చెప్పాడండి. ఏమండి, నాకు గనక స్వార్థం ఉంటే నేను కడపలో డెవలప్ చేసుకునేవాడిని కదా క్యాపిటల్, విశాఖపట్నంలో చేస్తానా? అసలు విశాఖపట్నంలో మీరు డెవలప్ చేసేది ఏమి లేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ ఇక్కడ ఖర్చు పెట్టే పని ఏమి లేదని. అయితే ఇదే మాట చంద్రబాబు నాయుడు గారికి కూడా వర్తిస్తుంది కదా. ఆయన తనకు సొంత లాభం చూసుకుంటే నారావారిపల్లెలోనూ కుప్పంలోనూ రాజధాని పెట్టాలి కదా, లేదా చిత్తూరులోనూ పెట్టాలి కదా. కానీ ఆయన పెట్టింది ఎక్కడా? అమరావతిలో, విజయవాడలో కూడా కాదు, విజయవాడ గుంటూరు మధ్యలో. కాబట్టి ఆయన కూడా వర్తిస్తుంది కదా అది, ఇదే మాట. సో ఈ రకంగా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి చివరికి విశాఖలోనే ప్రమాణ స్వీకారం, ఎన్నికలు అయిపోగానే నేను ఇక్కడికి వచ్చేస్తానని చెప్పాడండి. నన్ను అందరూ అడ్డుకుంటున్నారని చెప్పి చాలాసేపు మొత్తుకున్నాడు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే 2019లో ప్రకటించారు మీరు 3 రాజధానులని, మీకు ఇంతవరకు చేతగా లేదా? 5 సంవత్సరాలు గడిచింది కదా. ఇది ఎంత అసమర్థత జగన్మోహన్ రెడ్డి గారిది. 5 సంవత్సరాల తర్వాత ఎన్నికల ముందు విశాఖపట్నంలో ఐకానిక్ టవర్ కడతాను, సచివాలయం కడతాను, ఎన్నికల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, అప్పుడు వస్తాను వైజాగ్ అంటే 5 ఏళ్ల పాటు ఏమీ చేయలేకపోయావా? మరి అట్లాంటిది ఒక కొత్త రాజధానిని కన్సీవ్ చేసి, ప్లాన్ చేసి, దానికి డబ్బు సమకూర్చుకొని, దానికి అనేక అనేక పర్మిషన్స్ తెచ్చుకొని, ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయో వైజాగ్ మీద అంతకంటే ఎక్కువ అమరావతి మీద ఆనాడు ఉన్నాయండి. అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది ఆయన వెనుకున్న వ్యక్తులు అనేక కేసులు వేశారు. సో ఇప్పుడు సమస్యలు ఉన్నాయని చెప్తున్నాడు కోర్టుల్లో, ఇంతకంటే ఎక్కువగా ఆనాడు మరి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే పర్యావరణ అంశాలు చాలా ఇమిడి ఉన్నాయి అమరావతి నిర్మాణంలో.